హైకోర్టులో కాకాణికి చుక్కెదురవడంతో సింహపురి రాజకీయ సమీకరణలు మారుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. క్వాడ్జ్ అక్రమ మైనింగ్ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న శ్యాంప్రసాద్ రెడ్డి అప్రూవర్గా మారతారంటూ ఊహాగానాలు పటాపంచలయ్యాయి. వైసీపీ జిల్లా ఆఫీసులో మీడియా ముందుకొచ్చిన శ్యాంప్రసాద్ రెడ్డి మొత్తం వ్యవహారం మరో మలుపు తీసుకునేలా చేశారు. నేటి సాయంత్రం మాజీ మంత్రి కాకాణి నెల్లూరుకు చేరుకున్నట్టు పార్టీ నేతలు చెబుతున్నారు. కాకాణి రేపు విచారణకు హాజరవుతారా లేదా అన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. పొదలకూరు పోలీసులు మరోసారి మాజీ మంత్రి కాకాణికి నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి చరిత్ లైవ్ లో అందిస్తారు. చరిత్, క్వాడ్జ్ అక్రమ మైనింగ్ కేసులో ఏ వన్ గా ఉన్న శ్యాంప్రసాద్ రెడ్డి అప్రూవర్ గా మారతారు అనుకుంటే ఈ సీన్ మొత్తం రివర్స్ అయింది. ఆయన వైసీపీ ఆఫీస్లోనే ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడడంతో దానికి ఫుల్ స్టాప్ పడింది. అయితే మాజీ మంత్రి కాకాణి నెల్లూరుకి వస్తారు కాసేపట్లో అని కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన నిజంగా నెల్లూరుకు వస్తారా? రేపు విచారణకు ఆయన హాజరవుతారా నిజంగా అనుకున్నట్టుగా?
హలో హలో
సో చరిత్, కాకాణి విషయంలో ఏం జరగబోతోంది? ఆయన అందరూ అనుకున్నట్టుగా ఈరోజు సాయంత్రం నెల్లూరుకి రీచ్ అవుతారు అని చెప్తున్నారు. ఆయన నెల్లూరుకు వచ్చేటువంటి అవకాశం ఉందా? అయితే రేపు విచారణకు కాకాణి హాజరవుతారా లేదా?
Thank you రోజా. ఏదైతే జరుగుతున్నటువంటి ఘటన అయితే మాత్రం వరుసగా సీరియల్ లాగా జరుగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్ అయితే మాత్రం రోజుకొక మలుపు తిరుగుతుంది నెల్లూరులో. ప్రధానంగా నెల్లూరు క్వార్ట్జ్ మైన్, రుస్తుం క్వార్ట్జ్ మైన్ కి సంబంధించి కాకానికి ఆల్రెడీ రెండు సార్లు పోలీసులు నోటీసులు ఆ అంటే ఒకసారి వాళ్ళ ఇంటి గోడ కట్టించారు, రెండోసారి హైదరాబాద్ లో నివాసానికి వెళ్ళి సమీప బంధువుకి అయితే ఇచ్చారు. కాకాని ఏదైతే నేను పూర్తిగా కూడా నేను ప్రైవేట్ కార్యక్రమంలో అంతా కూడా ఈ నోటీస్ అందుకునేందుకు ఆయన నోటీస్ అందుకున్నా కూడా స్పందించని పరిస్థితి ఉంది. ఏదైతే నిన్న కోర్టులో ఇచ్చినటువంటి కోర్టులో ఆ కాకాని గోవర్ధన్కి చిక్కెదురయ్యింది. ఏదైతే క్వాష్ పిటిషన్ కానీ అలాగే జరిగినటువంటి బెయిల్ కానీ ఈ రెండు కూడా ఆయనకి చిక్కెదురైన పరిస్థితి ఉంది. ఈ రోజు సాయంత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్ నెల్లూరుకి వస్తారు. నెల్లూరుకి వచ్చి ఆ ఖచ్చితంగా కూడా రేపు విచారణకు వస్తారంటూ కూడా ఈ రోజు వాదన వినిపిస్తున్నారు. అయితే రేపు రేపు కానీ కాకాని గోవర్ధన్ ఈ రోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ పార్టీ కార్యంలో కానీ ఇంట్లో కానీ అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మూడోసారి పోలీసులు నోటీస్ నోటీసులు ఇచ్చేటటువంటి అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా జరగబోయేటటువంటి ఘటన అంటే కాకాని గోవర్ధన్ మీద నిన్న ఉదయం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒకటి నమోదు కావడం, వరుసగా కేసులు నమోదవుతుండడం, అలాగే ఏదైతే ఈ కేసులో ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి అప్రూవర్ గా మారుతారన్న నేపథ్యంలో పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి ఈ రోజు మూడున్నరకు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి నేను జగన్ తోనే ఉంటాను, మా మీద కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయిస్తున్నట్టు కూడా తెలియజేయడం, ఇలా ఈ ఒక ఈ ప్యాటర్న్ అంతా చూస్తుంటే మాత్రం పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి పూర్తిగా కూడా అప్రూవల్ గా మారుతాడని అపోహ మాత్రమే తెలుస్తుంది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ ఘటన పట్ల కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ ఈ రోజు ఈ రోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ అందుబాటులో ఉంటే పోలీసులు మూడోసారి నోటీసులు కానీ ఇచ్చే పరిస్థితుల్లో నోటీసులకు ఎలా స్పందించబోతున్నారు? ఖచ్చితంగా కూడా ఆయన వచ్చి వివరణ ఇస్తారు, విచారణకు హాజరవుతారా లేదనేది రేపటికి రేపటికైతే మాత్రం అది ప్రశ్నార్థకమే, మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగులుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే కాకాని గోవర్ధన్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కోర్టులో ఆయనకు అనుకూలమైనటువంటి కోర్టులో ఏదైతే క్వాష్ పిటిషన్ ఆయన ఆశ ఆశించారు, అలాగే బెయిల్ కూడా ఆయన ఆశించిన పరిస్థితి, ఈ రెండు కూడా పూర్తిగా కూడా చెక్ ఎదురయ్యాయి. ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా దీంట్లో ఉండడం పట్ల జడ్జి ఖచ్చితంగా ఈ ఘటన పట్ల అయితే మాత్రం మేము మీకు ముందస్తుగా ఎలాంటి ప్రొటెక్షన్ కల్పించలేము, ఖచ్చితంగా మీరు పోలీస్ విచారణకు సహకరించాలంటూ కూడా ఈ రోజు కాకాని తరపు లాయర్లకైతే మాత్రం జడ్జి తెలియాల్సిన పరిస్థితి ఉంది. రోజా.
Right, thank you Charith.